Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I'm so happy because my favourite haul. ఈ వ్లాగ్ ఏంటో ఆల్రెడీ మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమై ఉంటుంది. అసలు డీమార్ట్లో ఏముంటుంది, ఎంత ప్రైస్ ఉంటుంది, అసలు ఆఫర్స్ ఎలా ఉంటాయి, వాటి క్వాలిటీ ఎలా ఉంటుంది, అసలు ఏమేమి ఉంటాయి అని ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. సో మిస్ అవ్వకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఎంట్రీ వచ్చేసరికి ఫస్ట్ మనల్ని చెకింగ్ చేస్తారు. చెకింగ్ చేసిన తర్వాత మనం లోపలికి వెళ్తాము. చూడండి, ఇక్కడ ఎంట్రీ వచ్చేసరికి ఫస్ట్ బిస్కెట్స్తో స్టార్ట్ అయ్యింది. ఇక్కడ buy one get one offers ఉంటాయి. కొన్ని బ్రాండ్స్కి వచ్చేసరికి టూ త్రీ రూపీస్ తక్కువగా ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క సెక్షన్ క్లియర్ కట్గా మెన్షన్ చేసి ఉంటుంది. ఇక్కడ ఒక సెక్షన్ మొత్తం వంట సామాన్లే ఉంటాయి. ప్రతి ఒక్కటి మంచి లైన్గా పెడతారు. మనకి ఈజీగా, కంఫర్టబుల్గా, ఈజీగా ఏది ఎక్కడ ఉందో మనకి ఈజీగా తెలిసిపోతుంది. అండ్ పికిల్స్ కూడా ఒకటే పక్కన ఉంటాయి. మనకి ప్యాకెట్స్ కావాలనుకుంటే ప్యాకెట్స్ ఉంటాయి. అండ్ సపరేట్గా కావాలనుకుంటే సపరేట్గా ఉంటాయండి. అంటే కొంతమంది లూజ్గా హాఫ్ కేజీ కావాలనుకుంటే, కేజీ కావాలనుకున్న లూజ్గా ఉంటాయి. అంటే ప్యాకెట్స్ కాకుండా లూజ్గా కూడా కొలుచుకొని ఇస్తారు. అండ్ ఇక్కడైతే మాత్రం చాక్లెట్స్ అండి. ఇందులో చాక్లెట్స్లో బై వన్ గెట్ వన్ కూడా ఉంటాయి. కొంచెం బ్రాండెడ్ అయితే టూ త్రీ రూపీస్ తగ్గించేసే ఉంటాయండి. ఈ సెక్షన్ వచ్చేసరికి మొత్తం కూల్ డ్రింక్స్, జ్యూస్ బాటిల్సేనండి. కూల్ డ్రింక్స్ బయట కొంటే హండ్రెడ్ రూపీస్, అదే డీమార్ట్లో అయితే సెవెంటీ రూపీస్ ఉంటుంది. అండ్ ఇందులో ప్రతిదీ ఉంటుందండి. మనం వెతుక్కోవాల్సిన అవసరమే లేకుండా లైన్ వైజ్ ఉంటుంది. సో ఈ సెక్షన్ మొత్తం షాంపులు అండ్ కండిషనర్ అండి. ఇక్కడ నేను ఒక షాంపూ డబ్బా తీసుకున్నాను. సో బయట దాని మీద చూసుకుంటే డీమార్ట్ చాలా బెటర్ అండి. ఎందుకు అనుకుంటే ప్రతిదీ అవైలబుల్గానే ఉంటుంది, ప్రతిదీ మెన్షన్ చేసే ఉంటుంది కనుక బయట దాని మీద పోల్చుకుంటే డీమార్ట్ కాస్ట్ విషయంకి వచ్చేసరికి కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. Buy one get one offer ఉంటుంది. వన్ వన్ ఐటమ్ అయితే థర్టీ పర్సంటేజ్, ఫార్టీ పర్సంటేజ్ అని ఆఫర్ కూడా ఉంటుంది. అండ్ ఆయిల్ సెక్షన్కి వచ్చేసరికి మనకైతే మాత్రం బయట దానికన్నా ఇక్కడున్న ఒక ఫైవ్ రూపీస్, త్రీ రూపీస్ వరకు తక్కువగా ఉంటుంది.
సో మనకి ప్యాకెట్స్ కావాలంటే ప్యాకెట్స్ ఉంటాయి, లేదంటే డబ్బాలు కావాలంటే డబ్బాలు ఉంటాయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మొత్తం కిడ్స్ కిడ్స్ ఆడుకునే బొమ్మలేనండి. టెడ్డీ బేర్స్, నెక్స్ట్ వచ్చి ప్రతి ఐటము ఇందులో ఉంటుందండి. మనం పిల్లలు తీసుకొని వచ్చామంటే షాపింగ్ చేసుకోవడానికి పిల్లల్ని ఆ ప్లేస్లో ఉంచేసి మనం ఫ్రీగా షాపింగ్ చేసుకోవచ్చు. And T shirts, shorts hundred రూపీస్కే ఉంటాయండి. క్వాలిటీ అంత లేకపోయినా మనకి ఈ సమ్మర్లో యూస్ అవుతాయి. మనం ఎప్పుడైనా డీమార్ట్కి వస్తే చేతులను కట్టుడి చేసుకోవడం మంచిదండి. లేదంటే బిల్లు మాత్రం ఎక్కువగా వస్తుంది. మీకు అవసరం లేని వస్తువులను కొనిపించే టాలెంట్ ఈ డీమార్ట్కి ఉంది. సో లిమిటెడ్ షాపింగ్ అయితే చేయండి. సో ఖర్చులను ఆదా చేసుకోండి. అండ్ మనకి వంట సామాన్లు అయితే ప్రతి ఒక్క ఐటము ఉందండి. ఒక్కసారి వెళ్ళండి, మీరు ఇక ఉన్న గిన్నెలను పక్కకు పెట్టేసి కొత్త గిన్నెలను కొనుక్కుంటారు. అలా ఉన్నాయి. మొత్తం నాన్ స్టిక్ ఉన్నాయి. ప్లేట్స్, కప్స్, గ్లాసెస్ అన్నీ చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఈ D-mart vlog మొత్తం చేయలేదండి, కొంచెం కొంచెం తీసాను. అక్కడక్కడ పార్ట్స్ తీసాను. ఆల్రెడీ అక్కడ ఉంటారు కదండి చూసుకునే వాళ్ళు, వాళ్ళు వచ్చి వీడియోస్ తీయకూడదు అని అన్నారు. అందుకని అక్కడక్కడ తీసాను. అదైనా వాళ్ళకి తెలియకుండా ఈ వీడియో అనేది తీసాను. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మా D-mart shopping అనేది ఇలా జరిగింది ఫ్రెండ్స్. చూడండి, నేను ఏ ఏ వస్తువులు కొన్నాను, ఏంటి, నాకు బిల్ ఎంత వచ్చింది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మాకు బిల్లు వచ్చేసరికి three thousand five hundred five rupees వచ్చిందండి. ఇక్కడ నాకు నైన్ హండ్రెడ్ రూపీస్ అంటే దగ్గర థౌజండ్ రూపీస్ నాకు సేవ్ అయింది అమౌంట్ డీమార్ట్లో నేను కొనడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నా D-mart వీడియో వ్లాగ్ ఇలా జరిగింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ డీమార్ట్లో నేను ఏమేమి కొన్నాను, ఎంత రేట్ అనేది నెక్స్ట్ వీడియో చేసి నేను చూపిస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.